ఓం నమ శివాయ. జయ కొండదేవత మహాశక్తి అమ్మవారు, జయ వనదుర్గాయ నమ. స్వామియే శరణమయ్యప్ప. ప్రజలందరికీ నమస్కారము. వృషభ రాశి డిసెంబర్ మాసం 2025 వృషభ రాశి ఫలితాలు. మరి ముఖ్యంగా మీరు చేయాల్సింది కుటుంబంలో కూడా కొన్ని సమస్యలు, లేనిపోయిన దెబ్బలు, కొన్ని అవకాశాలు కనబడుతున్నాయి. మరి చాలా వరకు జాగ్రత్త నిర్ణయం తీసుకోవాలి. మీకు రాహు దశ 10% కనబడుతుంటే మీకు స్థానంలో అనేది కేతు దశ నాలుగు స్థానాలు కనబడుతున్నాయి. మరి ఉండవలసిన ఈ 4 స్థానాల్లో ఉండవలసిన మరి మీ జాతక యోగాన్ని బట్టి వృత్తిపరంగా చూసుకుంటే ఆర్థిక విషయాలలో కొత్త పరిచయాలు, కొత్త కొత్త పనులు మీరు చేయాల్సిన విజయాన్ని బట్టి పెద్ద పెద్ద పోరాటం చేయాల్సిన కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీకు ప్రయాణాలు, ఉద్యోగ వ్యాపార అనుకూలంగా కొన్ని చోట్ల మీకు కొంత ప్రయాణం వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ఏ పని చేసినా, ఏ కార్యక్రమం చేసినా, ఎక్కడికి పోయినా మనసు శాంతి లేకోకుండా ఉండటం, ఏది అనుకున్నా కూడా కలిసి రాకోకుండా ఉండటం. జాతకాన్ని బట్టి చూసుకుంటే ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళకి చిన్న వయసు నుంచి ఇప్పటి వరకు కష్టపడుకుంటూ వచ్చారు. ఈ రోజు ఉండ ఈ రోజు లేదు అంటూ బాధపడే వాళ్ళు కాదు. మరి జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే ఇలా జాతకంలో మధ్యలో కొంతమంది లేనిపోని కొన్ని సృష్టించి బాగున్నారు, వీళ్ళకేం తక్కువ, అభివృద్ధిగా వస్తున్నారు, పైకి వస్తున్నారు, బాగుపడుతున్నారు, పైకి వస్తున్నారని ఓ అంటూ ఏడుస్తున్నారు. ప్రజా ఏడుపు ఎక్కువగా ఉంది. మరి మీరు చేయాల్సిన కంపెనీ విశేషాల్లో కూడా మీ జాతక యోగాన్ని పెట్టుకొని చూసుకుంటే ఈ నెలలో మీకు 9వ తారీఖు నుంచి నవగ్రహాలు శాంతమవుతున్నాయి. కేతు దశ చాలా వరకు బాగుంది. రాహు దశ కూడా చాలా వరకు అభివృద్ధిగా కనబడుతుంది. సేమ్ సేమ్ భాగం కనబడుతుంది. ఇటు 4 అటు 4 కనబడుతున్నాయి. మరి ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళకి పెద్దవాళ్ళు అంటారు కదా, అన్నదమ్ములు కానీ అక్కచెల్లెళ్ళు కానీ వాళ్ళ తరపు నుంచి కొంత సేవ చేయాల్సిన పని వస్తుంది.
అంటే పెద్దవాళ్ళకి ఒక కార్యక్రమం చేసేటప్పుడు మీ చేతుకుంట ఎలాగ పెడతామో మనం పూజా కార్యక్రమం, అదే విధంగా ఈ మిగతా ఉండవలసిన వాళ్ళు అన్నదమ్ములు కానీ అక్కచెల్లెళ్ళు కానీ ఎవరైనా కానీ పెట్టినట్టుకైతే వాళ్ళ వాళ్ళ పేరు బలాన్ని బట్టి అసలు సమస్య ఏముంది, ఏం జరుగుతుంది, అమ్మవారు పూజ బలంలో పెట్టి చూసి దైవ కట్టు కట్టి దాన్ని మేము చేయగలుగుతాం. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ నూతన గృహాలు కొన్ని కట్టాల్సినవి కూడా కొన్ని దగ్గరికి వస్తున్నాయి. అంటే ఇల్లు కానీ, భూములు కానీ, రియల్ ఎస్టేట్లు కానీ వీళ్ళు ఊహించని అదృష్ట యోగం అనేది వీళ్ళకి పట్టబోతుంది. మరి ఎన్నో రోజుల నుంచి చేయాల్సిన కార్యక్రమాలు కొన్ని చేతికాడకు వచ్చి కొన్ని చేజారిపోవటం, మనస్సు శాంతి లేకోకుండా ఉండటం, మానసిక ఇబ్బంది అయిన పనులు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి సమస్యలు మీకు చాలా వరకు ఎదురవుతున్నాయి. మరి ఇలాంటి సమస్యలతో మీరు ఎక్కువగా సతమతం అయ్యే వాళ్ళందరికీ ఆ అమ్మవారు అనుగ్రహంతో మీకు కొన్ని చూడాల్సిన కొన్ని ప్రదేశాలు కానీ, కొన్ని పనులు కానీ, కొన్ని కార్యక్రమాలు కానీ, కొన్ని అభివృద్ధిగా చేయాల్సినవి కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి అది మీరు ఊహించని అదృష్ట యోగం అనేది రాబోతుంది. మరి ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలంగా లేదు. మైండు, మనసు, ఆలోచన విధానం ఒక అందునుగా లేదు. మనసు ఒక దుక్కున, పని ఒక దుక్కునగా కనబడుతుంది. మరి ఏ పని చేసినా కూడా చేతికాడికి వచ్చి చేజారిపోవటం, ముఖం చూసిన వాళ్ళు మనల్ని సంతోషించుకోకుండా ఉండటం, ఇలాంటి సమస్యలతో కొంత శలావరికి సతమతం అయ్యే వాళ్ళందరికీ మంచి అవకాశం అనేది ఇప్పుడు రాబోతుంది. కేతు దశలో చూసుకుంటే అంత వెలుగు అనేది పెద్దగా కనబడతలేదు. మరి కుటుంబంలో సభ్యుల మధ్యలో కొన్ని లేనిపోయిన సమస్యలు, చిన్న చిన్నయే, నేను గొప్ప అంటే నేను గొప్ప అన్నట్టుగా మరి అన్నదమ్ములు కానీ అక్కచెల్లెళ్ళు కానీ లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఒకటి, మరి మీకు ఆరోగ్యపరంగా చాలా వరకు జాగ్రత్తలు కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. ఆరోగ్య విషయాలలో అతి జాగ్రత్త మీరు తీసుకున్నట్టుగైతే చాలా వరకు అభివృద్ధిగా పొందాల్సిన యోగం అనేది చాలా వరకు కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు మీకు చేతికాడికి వస్తుంది, చేజారిపోతుంది, మనస్సు శాంతిగా ఉండలేదు, దరిద్ర గ్రహాలు కొన్ని ఎంటాడుతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా ఏదో ఒక సమస్య ఎంటాడుతుంది. మరి అది ఎందువల్ల, దానికి కారణం ఏమిటి అని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన పూజా కార్యక్రమాలలో మీరు ఎన్నో పూజలు చేసుకుంటూ ఉంటారు. ఏ పూజ చేసినా కూడా మీకు ఫలించుకోకుండా ఉన్నది అంటే మీకు ఏదో కొంచెం శాతపడి చెడు ప్రయోగం జరిగినట్టుగే.
ఆ చేతబడి ప్రయోగం లేకుండా మీ పేరులో పూజాబలం చేసినట్టుగైతే తప్పకుండా మీ మైండు, మీ ఆలోచన, మీ తెలివితేటలు అన్నీ తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మరి ఇప్పుడు నీ జాతక యోగంలో చూసుకుంటే ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా దైవ అనుగ్రహం అనేది మీకు దైవ అనుగ్రహం అనేది తక్కువైపోతుంది. మరి దైవ అనుగ్రహం ఎందుకు తక్కువ అవుతుందంటే ఏ కార్యక్రమం అనుకున్నా కూడా విజయవంతం కాకోకుండా అవుతుంది కదా, దానివల్ల దైవ అనుగ్రహం అనేది కొంచెం వెనక్కిపోతుంది. మరి ఆ దైవ అనుగ్రహం అనేది వెనక్కిపోకోకుండా ముందు వచ్చేట్టుగా మీ పేరు బలాలను బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి మీకు ఎలా ఉంది, ఎలా నడుస్తుంది అనేది మీరు చూసి కొంతమంది స్వాములకి వాళ్ళని పిలిచి అన్నదానం చేసి వాళ్ళ ఆశీర్వాదం మీరు తీసుకునేట్టుగైతే మీకు తప్పకుండా ఆ భగవంతుడు దయ వల్ల మీకు అన్ని మంచి రోజులు జరిగే మార్గాలు కనపడుతున్నాయి. కాబట్టి మీకు ఇప్పుడు టయాలు అనేది అంత అనుకూలంగా లేదు. ఏ కార్యక్రమం చేసినా కూడా ఆ కార్యక్రమాలు మీకు కొంతవరకు బ్రేక్ అయిపోతుంది. కాబట్టి గ్రహాలు కొన్ని అనుకూలంగా లేని దానివల్ల మీ మీద శని దోషం 3% కనబడుతుంది. ఆ శని దోషానికి శాంతం చేయించుకుంటే మీకు ఎక్కడ పోయినా కూడా ఆ భగవంతుడి దయ వల్ల అన్ని విధానాలు బాగుంటుంది. మరి మీకు బాగుండాలి, మనశ్శాంతిగా ఉండాలి, పని కావాలి అంటే మీ పేరు బలంలో అమ్మవారు పూజ చేసి ఒక భజనీగా పూజ చేసి ఇస్తుంటాం. ఆ భజనకి ఎప్పుడు మీ మనసులో పెట్టుకుంటే, మీ మనీ పర్సులో పెట్టుకుంటే మీ మీద ఉండాల్సిన చెడు దోషము, కర్మదోషం నివారణ, చెడు దోష నివారణ అన్నీ వెళ్ళిపోతాయి. మరి మీరు ఏది చేసినా కూడా తొందరపాటు లేకోకుండా నిదానంగా ఆలోచన చేయండి. ఆ వెంకటరమణ దయ వల్ల, స్వామియే శరణమయ్యప్ప దయ వల్ల మీకు అన్నీ మంచి జరుగుతాయి. ఓం కొండదేవతాయ నమః. జాయ సమ్మక్కాయ నమః.